అందరికీ నమస్కారం. నేను మీ రిషి. అసలు నిజానికి చెప్పాలి అంటే ఈ వీడియో చెయ్యాలనుకోకూడదు అనుకున్నా, కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని సందర్భాల మధ్య ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నిజానికి చెప్పాలి అంటే అసలు ఈ వీడియో చెయ్యాలనే ఆలోచన కూడా నాకు లేదు. కానీ కొంతమంది మాత్రం రిషి గారు మీ వాయిస్ పరంగా కూడా కొందరికి తెలియాలి, వినిపించాలి అన్నందుకు నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఒక కన్న తల్లి ఆవేదన, ఒక కుటుంబ ఆవేదన, ఒక కుటుంబ కడుపు కోత, ఆ తల్లి ఏడ్చే ఏడుపుకు, ఆ తల్లి పడే బాధకు భరించలేక రోజు నేను చూస్తున్న సోషల్ మీడియాలో ఆ వీడియోలు చూసి ఆ బాధతో, ఆ యొక్క దానితో ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నా. అసలు నిజానికి చెప్పాలి అంటే ఎవరో కాదు, రెండు తెలుగు రాష్ట్రాలతో కాకుండా ప్రతి ఒక్క చోట వినిపిస్తున్న పేరు అఘోరి, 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 అఘోరి. పొద్దున్నే లేస్తే సాయంత్రం దాకా అఘోరి అనే ఒక దరిద్రాన్ని ముందర పెట్టుకొని దాని మీద ఒకటే వీడియోలు కానీ అవి కానీ చేస్తున్నారు. అసలు నిజానికి చెప్పాలంటే అసలు ఈ అఘోరి ఎక్కడి నుంచి ఊడిపడ్డది, అసలు ఈ అఘోరి ఎవరు, ఈ అఘోరి ఎందుకు ఇట్లా టార్గెట్ చేసి చేస్తుంది, ఏం ఆశించి చేస్తుంది, ఏం అనుభవించడానికి చేస్తుంది, అసలు ఏం ఉద్దేశించి చేస్తుంది, ఎవరిని ఏం చేయడానికి చేస్తుంది, అసలు ఏ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ అఘోరి ఈ వేషాలు వేస్తుందనే దాని మీద ఈరోజు చర్చిద్దాం. అసలు ఈ అఘోరి మొదటగా తెలంగాణలో కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో దర్శనమిచ్చింది. అంతటితో ఊరుకుందా? ఊరుకున్న సందర్భంగా అక్కడ చుట్టుపక్కలను ఒక వింత ప్రపంచంలోకి తీసుకెళ్ళింది. అంటే బట్టలు లేకుండా, ఏం లేకుండా, మెడలో ఒక రుద్రాక్షను ధరించి, ఒక త్రిశూలాన్ని చేత పట్టుకొని, నిండుగా బూడిద పూసుకొని, మూతికి లిప్స్టిక్ నిండుగా పెట్టుకొని, ఒక పువ్వులు పెట్టుకొని దర్శనం ఇచ్చింది. చూసిన జనాలంతా అయ్యో ఎక్కడి నుంచో ఒక నాగసాధువు లాంటి దేవుళ్ళు వచ్చారు, ఒక ధర్మాన్ని కాపాడడానికి ఒక దేవత లాంటి ఒక మనిషి వచ్చారు అని చెప్పేసి మొదటగా మన వాళ్ళు ఏం చేస్తారంటే రెండు చేతులు ఎత్తి నమస్కరించడం స్టార్ట్ చేశారు. సరే, ఓకే, అక్కడితో నమస్కరించారు, అయిపోయింది, సరిపోయింది. దేవుని భక్తితో పూజించారు, ఆరాధించారు, ఆహ్వానించారు తెలంగాణలోకి. అంతటితో ఊరుకున్న అఘోరి ఏం చేసిందో తెలుసా? దీన్నే అలసుగా చేసుకొని ఎలాగైనా సరే నేను ప్రతి ఒక్క నోటిలో ఉండిపోవాలి, నేను ప్రతి ఒక్కరికి గుర్తుండిపోవాలనే ఉద్దేశంతోన చిన్నగా సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలు ఇవ్వడం స్టార్ట్ చేసింది. నేను కూడా తీసుకున్న ఆ ఇంటర్వ్యూ, నేను కూడా కీసరగుట్ట మీద ఆమె అఘోరి ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. అఘోరి అనాలంటే కూడా నాకు చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే ఎక్కడో సంచరించే అఘోరీలు శ్రీశైలం అడవులల్లో కానీ, హిమాలయాల్లో తపస్సు చేసుకునే అఘోరీలు కానీ, అఘోరాలు కానీ వాళ్ళకొక ప్రాధాన్యత, వాళ్ళకొక శివుడి ఆరాధత్వం, శివుడి తత్వము ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ దరిద్రంలాగా ఈ ఊర్ల మీద పడి ఎవరినంటే ఎవరిని మాటలు అనుకుంటూ, ఎవరి మీదకంటే ఎవరి మీదకి చేయలేపుకుంటూ, ఎక్కడంటే ఎక్కడ సంచరించుకునే వాళ్ళని అసలు అఘోరి అనాలంటే కూడా సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుచేటు. అఘోరి శ్రీనివాస్ అలియా శ్రీనివాస్గా పిలిచబడే నువ్వు ఇప్పుడు నీ గురించే మాట్లాడుతున్నా నేను. ఒకానొక టైంలో నేను ఇంటర్వ్యూ తీసుకున్న సమయంలో నువ్వు ధర్మం అంటే ఏందో చెప్పలేకపోయినావు, సనాతన ధర్మంలో ఏమేమి ఉంటాయంటే చెప్పలేకపోయినావు, ఒక శ్లోకం కూడా చెప్పలేకపోయినావు, ఒక శ్లోకాన్ని నువ్వు ఉచ్చరించలేని పరిస్థితిలో కూడా నువ్వు లేకుండా పోయినావు. అసలు నిన్ను ఈరోజు ఇంత హైలైట్ చేసుకున్నందుకు మేము మా సోషల్ మీడియా వేదికగా ఇప్పటికీ మేము బాధపడుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని అలసుగా చేసుకున్నావు, ఫేమ్ అవ్వాలనుకున్నావు, ఫేమ్ అయిపోయినావు. అంతటితో ఆగావా? వర్షిణి అనే ఒక అమ్మాయి నీకు బట్టల దానం చేసిన పక్షాన ఆ కుటుంబాన్ని మీద కన్నేసావు. మంగళగిరిలో, విజయవాడలో మంగళగిరిలో ఆ కుటుంబం మీద కన్నేసావు. ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికే ముందుకొచ్చావు. అంతటితో ఆగావా? పెళ్ళన్నావు, బంగారం కొనిచ్చావు, ఫీజు కడతా అన్నావు, అది కడతా అన్నావు, వాళ్ళను ఒక వలలో వేసావు, వాళ్ళకు వశీకరణ చేసి పాడేసావు. ఆ అమ్మాయిని, చదువుకుంటున్న అమ్మాయిని నీ ట్రాప్లోకి తిప్పుకున్నావు. లేదు, నేనేం ట్రాప్లోకి తిప్పుకోలేదు, నేనేం చేయలేదు, నేనేం చూడలేదు, కేవలం నాకు ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే వచ్చింది, ఒక విద్య నేర్చుకోవడానికి వచ్చింది, ఒక అఘోరి తత్వాన్ని నేర్చుకోవడానికి వచ్చింది అంటే చిన్నగున్నప్పటి నుంచి ఆ అమ్మాయికి ఆ విద్యాబుద్ధులు ఎందుకు నేర్చుకోలేదు? చిన్నగున్నప్పటి నుంచి ఆ అమ్మాయికి తాంత్రిక విద్య మీద ఎందుకు ఇంట్రెస్ట్ పుట్టలేదు? దైవభక్తి మీద ఇంట్రెస్ట్గా ఉన్న ఆ అమ్మాయిని నువ్వు ట్రాప్ చేసి ఒక ఉచ్చులోకి దింపి ఆ అమ్మాయిని లాక్కోవడం స్టార్ట్ చేసావు. నిజంగానే ఆ అమ్మాయికి తాంత్రిక విద్య మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇంటర్ చదివేటప్పుడు ఎందుకు తీసుకోలేదు? 10th చదివేటప్పుడు ఎందుకు తీసుకోలేదు? ఆఖరికి చివరికి బీటెక్ చదువుతున్న సమయంలో కూడా ఆ అఘోరి తత్వాన్ని, ఆ మంత్రోత్సవాన్ని ఎందుకు తీసుకోలేదు? అంటే నువ్వు ఒక వలగా వేసుకున్నావు, నువ్వు ఒక ప్లాట్ఫామ్ ఫిక్స్ చేసుకున్నావు. తెలంగాణలో అయిపోయింది, తెలంగాణలో నన్ను ఈడ్చి కొడుతున్నారు, తెలంగాణలో నన్ను ఏ గుళ్ళకు పోయినా కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు, తెలంగాణలో పొలిటికల్ లీడర్ల మీద పడుతున్నా, తెలంగాణలో సోషల్ మీడియా వేదికగా ఉన్న యాంకర్ల మీద, రిపోర్టర్ల మీద, అందరి మీద పడుతున్నా, ఇప్పుడు మంగళగిరిలో ఒక ప్లాట్ఫామ్ చేసుకున్నా, అందులో శ్రీవర్షిణి అనే కుటుంబాన్ని నేను ఎంచుకున్నా అని నీవు ఇండైరెక్ట్గా చెప్పిన విధానాన్ని కూడా హ్యాట్సప్ అఘోరి, నిజంగా అలియా శ్రీనివాస్ హ్యాట్సప్.
నిన్ను బట్టల పరంగా కప్పి వస్త్రదానం చేసిన అమ్మాయికి నువ్వేం చేసావు? సున్నం పెట్టావు. అమ్మాయిని ఒళ్ళలోకి ఉచ్చులోకి దింపుకున్నావు, లాక్కున్నావు. మంచిగా చదువుతున్న అమ్మాయిని తీసుకపోయి నీ యాంత్రిక తాంత్రిక విద్య, అసలు నీకు యాంత్రిక తాంత్రిక విద్య ఏం తెలుసు? నువ్వు శవాలను తింటావా? నువ్వు తాంత్రిక విద్యలు వచ్చా? నీకు అన్నీ వచ్చా? నీకు మంత్రతత్వం వచ్చా? నీకు యంత్రానికి మంత్రానికి తంత్రానికి తేడా ఏందో తెలియని ఒక పనికి మాన్లదానివి నువ్వు. సారీ, నేను పనికి మాన్లదానాలో పనికి మాన్లోనాలో అర్థం కాదు. ఎందుకంటే అలాంటి దాంట్లో నువ్వు బతుకుతున్నావు. ప్రజలను ఒక మోసపూరితంగా పెట్టుకోవడమే నీ లక్ష్యంగా పనిగా పెట్టుకున్నావు. అసలు నీకు కారు ఎక్కడిది, దాని మీద పెట్రోల్ ఎక్కడిది, దాని మీద నెంబర్ ప్లేట్ లేని దాన్ని నువ్వు ఇప్పటికీ తిప్పుతున్నావు. అసలు నిన్ను ఇప్పటికీ కూడా ఆదరిస్తున్నారు అంటే మా ప్రజలు, మా తెలుగు ప్రజలు నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారు. కానీ ఎన్ని రోజులు ఈ ఆటలు సాగవు, ఎన్ని రోజులు నీకు ఏది ముందుకు రాదు. నువ్వు ఒకరికి చెడు చెయ్యాలి అనుకుంటే నీకు కూడా చెడు అనేది ఎదురవుతుందన్న విషయం గుర్తుపెట్టుకో అలియా శ్రీనివాస్, ఓకేనా? Because ఎందుకంటే నువ్వు ఒక కడుపులో నుంచి వచ్చిన వాడివి. కన్న తల్లి ఆవేదన, కన్న తల్లి ఆత్మకోశ, కన్న తల్లి ఆత్మాభిమానం, కన్న తల్లి ఏడుపు నీకు ఎలా ఉంటుందో నీకు తెలియకపోవచ్చు. ఎందుకంటే నీకు యాంత్రిక మీద, తాంత్రిక మీద, దాంట్ల మీద ఇంట్రెస్ట్తో నువ్వు చిన్నప్పుడే వెళ్ళిపోయావు. నీకు ఆ ప్రేమ తెలియదు. ప్రేమ తెలిసిన వాళ్ళను కూడా నువ్వు ఎంతవరకు ఇలా చేయడం అనేది కరెక్టా కాదా అనేది నీ మనస్సాక్షికి తెలుసు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్ అంటారు కదా, మహాదేవుడు ఏ రోజు ఇలాంటి పనులు చేయమని చెప్పలేదు. మహాదేవుడు ఏ రోజు నా వశం కాని చెప్పలేదు. మహాదేవుడు ఏ రోజు కార్లలో తిరుగు అని చెప్పలేదు. మహాదేవుడు ఏ రోజు లిప్స్టిక్లు పూసుకోమని చెప్పలేదు. మహాదేవుడు ఏ రోజు పూలు పెట్టుకొని చెయ్యి అది అని చెప్పలేదు. మహాదేవుడు ఏ రోజు కూడా ఒక మనిషిని ఇలా ట్రాప్లోకి దింపు, ఇలా చెయ్యి అని చెప్పేసి శివుడు కానీ ఎవ్వరు ఏ దైవం చెప్పలేదు. అలాంటి వాటికి నువ్వు సనాతన ధర్మం అని ముందుకొచ్చావు. ఏం తెలుసు నీకు సనాతన ధర్మం అంటే ఏంది? సనాతన ధర్మంలో ఏమేమి ఉంటాయి? అసలు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇంకెవరు లేరా? ఇంకెవరు ఇక్కడ లేదా? నువ్వు ఒక్కదానివే ఊడిపడ్డావా? నువ్వు ఒక్కదానివే వచ్చావా సనాతన ధర్మాన్ని కాపాడడానికి? సరే వచ్చావు, సరిపోయింది. మరి ఏం చేస్తావు? మొదట్లో నీ మీద ఉన్నంత గౌరవం, అభిమానం ఇప్పుడు ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క మనిషికి నీ మీద ఉందా? నేను ప్రశ్నిస్తున్నా, ప్రతి ఒక్క మనిషికి నీ మీద ఏమన్నా ఉందా? అఘోరి అంటే ఫస్ట్ చేతులెత్తి నమస్కరించి నీ కాళ్ళు మొక్కిన సందర్భం ప్రజలే ఈ రోజు నిన్ను చెప్పు తీసుకొని కొట్టుకునే దాకా తీసుకొచ్చుకున్నావు. అది నీకు ఎంతవరకు కరెక్ట్? ఒక నిండు పెళ్లి కావాల్సిన అమ్మాయిని, పెళ్లి కావాల్సి అత్తారింట్లో మంచిగా కాపురం చేసుకొని ఒక చదువు, ఉద్యోగ వృత్తిలో ఉన్న అమ్మాయిని కూడా నువ్వు ట్రాప్ చేసి ఈరోజు నీ వైపు తిప్పుకుంటున్నావు. ఇక ఇలా ఎంతమందిని తిప్పుకోవాలని చూస్తున్నావు, ఇలా ఎంతమందిననే పాడు చేయాలని చూస్తున్నావు. కానీ ఏ రోజు నిన్ను ఏ సోషల్ మీడియా వేదికగా నువ్వు హైలైట్ అయినావో అదే సోషల్ మీడియా వేదికగా చెప్పు తీసి నిన్ను ఉరికిచ్చి కొట్టే రోజు దగ్గరలో ఉందన్న విషయం మర్చిపోకు అలియా శ్రీనివాస్ అఘోరి, గుర్తుపెట్టుకో. ఏ సోషల్ మీడియా వేదికగా నువ్వు చేసుకున్నావో అదే సోషల్ మీడియా వేదికగా కూడా నిన్ను ఏదో ఒక్క రోజు తొక్కి నారదీసే రోజు కూడా దగ్గరలో ఉందన్న విషయం మర్చిపోకు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల ముందుకు వచ్చి మాట్లాడు. ఎక్కడో ఫోన్లో ఉండి, ఎక్కడో లైవ్లో డిబేట్లో ఉండి కాదు. నీకు దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే మాలాంటి వాళ్ళతో తలపడు. మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళతో తలపడు. వాళ్ళతో తలబడి నేను ఇది చేశాను, ఇది చెందాను అని చెప్పేసి నీ తప్పు లేకపోయినా నిజాన్ని ఒప్పుకో. ఏదున్నా ధైర్యంగా మాట్లాడే ధైర్యం తెచ్చుకో. అంతేగాని వాళ్ళని చేస్తా, వీళ్ళని చేస్తా, అక్కడ అలాగే ఉంటా, ఇక్కడ అలాగే ఉంటా, ఏంటి వర్షిని నీ భార్యనా, వర్షిని నీ భార్యనా? ఏ రకంగా నీకు భార్య, ఏ రకంగా నీకు భార్య? నేను చూసా, నేను లైవ్లో నేను చూసా, కంప్లీట్గా నువ్వు అమ్మాయిలా మారిపోయావు. అమ్మాయిలా మారిపోయిన వాడికి భార్య అనేది ఎక్కడి నుంచి వస్తుంది? భార్య అనే తత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఏం చేద్దామని చూస్తున్నావు? ఏం చేద్దామని ఇలా చేస్తున్నావు? ఇంకా ఎంతమంది ప్రాణాలు ఆర్పడానికి చూస్తున్నావు? ఇంకా ఎంతమంది కొంపలు కొలిపెట్టడానికి చూస్తున్నావు? అఘోరి, గుర్తుపెట్టుకో. నీకు మరి ఒక్కసారి ఈ రిషి తేజ సాక్షిగా చెప్తున్నాడనే విషయం గుర్తుపెట్టుకో. ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆపేసుకో. సనాతన ధర్మం మీద నీకు నిజంగా నమ్మకం, అభిమానం, ఏదన్నా చెయ్యాలి అనే ఉద్దేశం ఉంటే మా అందరిలో కలువు, మా అందరికీ చెప్పు సనాతన ధర్మం గురించి, సనాతన దేవుడి గురించి, సనాతన దాని మీద ఉండే దాని అవగాహన పెంచు. ఇలాంటివి చెయ్యకు, హెచ్చరిస్తున్నా. మరి ఒక్కసారి ఇది గనక రిపీట్ అయ్యిందని తెలియాలి ఖచ్చితంగా. నిన్ను మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే నిన్ను అభిమానించి ఆరాధించారో అదే అభిమానులు నిన్ను తరిమి తరిమి కొట్టే రోజు తెచ్చుకోవద్దని హెచ్చరిస్తున్నా. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much.